చిత్ర పరిశ్రమలో ఏ స్టార్ హీరోని తీసుకున్నా వారి ఆస్తుల విలువ వందల కోట్లు ఉంటుంది. సినిమాలు మాత్రమే కాకుండా ఇతర వ్యాపారాలు చేసి కూడా కొందరు హీరోలు బాగా సంపాదిస్తూ ఉంటారు. నాగార్జున, రామ్ చరణ్ లాంటి హీరోలకు కూడా సినిమాలు కాకుండా ఇతర వ్యాపారాలు కూడా ఉన్నాయి. సౌత్లోనే ఈ ఏడాది మరింతగా ఆదాయం పెంచుకుని ధనవంతులుగా నిలిచిన హీరోలు ఎవరో ఇప్పుడు చూద్దాం. కింగ్ నాగార్జున నికర ఆస్తుల విలువ 2023లో 3000 కోట్ల పైనే. సౌత్లోనే నాగార్జున అత్యంత ధనవంతుడైన నటుడు. అనేక వ్యాపారాల్లో కింగ్ నాగార్జున భాగస్వామిగా ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి net worth విలువ 1500 కోట్ల వరకు ఉంటుంది. నాగార్జున తర్వాత చిరునే సౌత్లో ధనవంతుడైన నటుడు. Mega power star Ram Charan pan India నటుడిగా అత్యధిక రెమ్యునరేషన్ అందుకుంటున్న నటుల్లో ఒకరు. ఆయన బ్రాండ్స్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూనే చరణ్ పలు వ్యాపారాలు రాణిస్తున్నారు. చరణ్కి నికర ఆస్తుల విలువ 1300 కోట్లు. లోకనాయకుడు కమల్ హాసన్ కూడా ఈ ఏడాది బాగానే ఆర్జించాడు. కమల్ హాసన్ net worth 700 కోట్లు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ RRR చిత్రంతో పాన్ ఇండియాకి స్టార్గా ఎదిగారు. కార్పొరేట్ సంస్థలకు ఎన్టీఆర్ బ్రాండ్ అంబాసిడర్గా చేస్తున్నారు. ఎన్టీఆర్ net worth 570 కోట్లు. ఇండియన్ సినిమాకి సూపర్ స్టార్ అయిన రజనీకాంత్ నికర ఆస్తుల విలువ 430 కోట్లు. ఈ ఏడాది రజనీకాంత్ జైలర్ చిత్రంతో సూపర్ హిట్ కొట్టారు. తమిళంతో పాటు తెలుగులో కూడా సూపర్ క్రేజ్ సొంతం చేసుకున్న దళపతి విజయ్ net worth 400 కోట్లని తెలుస్తుంది. ఐరన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప చిత్రంతో టాప్ ఫామ్లో ఉన్నారు. అల్లు అర్జున్కి సినిమాల నుంచి కాకుండా వ్యాపారాల నుంచి కూడా మంచి ఆదాయం ఉంది. బన్నీ net worth 370 కోట్లు. సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలతో పాటు కార్పొరేట్ సంస్థల బ్రాండింగ్లో కూడా బిజీగా ఉంటారు. మహేష్ నికర ఆస్తుల విలువ 250 కోట్లు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా పాన్ ఇండియా మార్కెట్ను ఊపేస్తున్న హీరో. ప్రభాస్ net worth 230 కోట్లు.